Hi friends, welcome to Shyam Institute daily current affairs. July 18, 2022 నాటి కరెంట్ అఫైర్స్ని డిస్కస్ చేద్దాం. సో మరి జూలై 18, 2022 నాటి ఉన్నటువంటి కరెంట్ అఫైర్స్లో మనం చూసినట్లయితే, సో భారత ప్రధాని నరేంద్ర మోడీ గారు బుందేల్ఖండ్ ఎక్స్ప్రెస్ హైవేని ప్రారంభించడం జరిగిందనమాట. సో మనకి ఇది ఒక 6 లేన్స్ల ఒక జాతీయ రహదారి, మరి బుందేల్ఖండ్ ఎక్స్ప్రెస్ వే ఇది ఒక సో మరి ఒక రవాణా రంగంలో మరో ముందడుగా చెప్పొచ్చు అనమాట. ఇది ఉత్తరప్రదేశ్ రాష్ట్రంలో ఉంది బుందేల్ఖండ్ ఎక్స్ప్రెస్ వే అనేది. సో మన ఉత్తరప్రదేశ్ రాష్ట్రంలో దీన్ని ఏడు జిల్లాల గుండా నిర్మించడం అనేది జరిగింది. 296 కిలోమీటర్ల ఇది ఎక్స్ప్రెస్ వే. అంటే ఏంటంటే ఎక్స్ప్రెస్ వేలో ఏంటంటే ఎలాంటి అడ్డంకులు లేకుండా, అంటే ఒక ఎలాంటి అడ్డంకులు లేకుండా ఒక సంబంధించినటువంటి ఏదన్నా రైల్వే మార్గాలు అడ్డు వస్తే దానిపైన ఒక సంబంధించినటువంటి ఒక బ్రిడ్జ్ నిర్మించడం, లేకపోతే ఇంకా అండర్వేస్ నిర్మించడం, అంటే ఎలాంటి ఆటంకాలు లేకుండా ప్రయాణం అనేది ఒక ఇంటరప్షన్ లేకుండా వెళ్ళడానికి ప్రధానమైన ఉద్దేశంతో ఇప్పుడు ఎక్స్ప్రెస్ వేని నిర్మించడం అనేది జరిగింది. అంటే ఇది జాతీయ రహదారులకు అనుబంధంగా మరింతగా ఒక ఇది విస్తృతమైనటువంటి ఒక రవాణా మార్గంగా చెప్పడానికి మనకు ఉంటుందండి. ఇది మనకి బుందేల్ఖండ్ ఎక్స్ప్రెస్ వే అనేది ఒక మనకు అడగడానికి ఉన్నటువంటి ప్రశ్నల్లో మనం చూసినట్లయితే ఇటీవల కాలంలో భారత ప్రధాని నరేంద్ర మోడీ గారు బుందేల్ఖండ్ ఎక్స్ప్రెస్ వేని ప్రారంభించారు. ఇది ఏ రాష్ట్రంలో ఉందన్నప్పుడు ఇది ఉత్తరప్రదేశ్ రాష్ట్రంలో ఉంది. మరి ఇది ఎన్ని జిల్లాల గుండా వెళ్తుందంటే 7 జిల్లాలు, అంటే ఉత్తరప్రదేశ్లోని 7 జిల్లాల గుండా వెళ్తుంది. 6 లేన్స్కి సంబంధించిన ఒక రహదారి. అంతేకాకుండా దీని మరో అంశం మనం గమనించినట్లయితే ఈ రహదారి వెంబడి ఒక పర్యావరణ కార్యక్రమంగా 7 లక్షల ట్రీస్ని కూడా ఇరువైపులా కూడా నాటడం జరిగిందనమాట, 296 కిలోమీటర్ల మేర. మరి భారత ప్రధాని నరేంద్ర మోడీ గారు ఈ యొక్క బుందేల్ఖండ్ ఎక్స్ప్రెస్ వేని ఎక్కడ ప్రారంభించడం జరిగిందంటే ఉత్తరప్రదేశ్లోని జలౌన్ డిస్టిక్లోని ఒక కైతేరి అనే ఒక ప్రాంతంలో దీన్ని ఏం చేయడం జరిగిందంటే ఇనాగ్రేషన్ అనేది చేయడం జరిగింది. సో ఇనాగ్రేషన్ కార్యక్రమంలో భారత ప్రధాని నరేంద్ర మోడీతో పాటు ఉత్తరప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి యోగి ఆదిత్యనాథ్ కూడా పాల్గొనడం అనేది జరిగింది. సో ఇది మనకి బుందేల్ఖండ్ ఎక్స్ప్రెస్ సంబంధించిన విషయం అన్నమాట. ఇది ఒకటి మన కేంద్ర రోడ్లు రవాణా మంత్రిత్వ శాఖ సో మరి ఒక నిర్మించినటువంటి ఒక ఎక్స్ప్రెస్ వేనే బుందేల్ఖండ్ ఎక్స్ప్రెస్ వే. ఇది ఉత్తరప్రదేశ్ రాష్ట్రంలో ఉంది. ఇలాంటి నేపథ్యాన్ని కూడా చూసుకోవాల్సిన అవసరం ఉందంటే రవాణా వ్యవస్థ పైన మనకు ఖచ్చితంగా ఎక్స్పెక్ట్ బిట్స్ అనేది రావడం జరుగుతుంది. ఈ మధ్యలో మనం డిస్కస్ చేసాం, మహారాష్ట్రలో ఒక రికార్డు కూడా సాధించడం జరిగింది. ఏది? National Highway Authority of India. So మరి National Highway Authority of India విషయంలో మరి నేషనల్ హైవే 53ని ఒక 53లో భాగంగా మహారాష్ట్రలోని అకోలా నుండి అమరావతి వరకు ఈ 75 కిలోమీటర్ల జాతీయ రహదారిని 105 గంటల్లో ఒక పూర్తి చేసి ఒక ప్రపంచ రికార్డు కూడా సాధించడం అనేది జరిగింది. మనం అది డైలీ కరెంట్ అఫైర్స్లో డిస్కస్ చేయడం అనేది జరుగుతుందన్నమాట. సో మనకి ఇది రవాణా వ్యవస్థలో మరి రోడ్లు రవాణా కానివ్వండి, లేకపోతే విమానయానం కానివ్వండి, లేకపోతే ఓకేనా దాంతోపాటుగా రైల్వే మార్గాల విషయం పైన కానీ మనకు బిట్స్ అనేది వస్తూ ఉన్నాయన్నమాట. అది ఆ విషయాన్ని మనం గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం అనేది ఉంటుందన్నమాట. ఓకేనా, ఇది మనకు ఇటీవల కాలంలో బుందేల్ఖండ్ ఎక్స్ప్రెస్ అంటే ఉత్తరప్రదేశ్. ఇటీవల కాలంలో జాతీయ రహదారుల విషయంలో అతి అతి తక్కువ సమయంలో అంటే 105 గంటల్లోనే 75 కిలోమీటర్ల మేర మరి జాతీయ రహదారిని ఎక్కడ నిర్మించారంటే అది మహారాష్ట్ర నిర్మించారు. అది ఒక నేషనల్ హైవే 53 సంబంధించింది. NHAI వాళ్ళు నిర్మించారు. NHAI అనగా National Highway Authority of India. Present అయితే నేషనల్ హైవే అథారిటీ ఆఫ్ ఇండియాకి చైర్మన్గా ఎవరు పనిచేస్తున్నారంటే అల్కా ఉపాధ్యాయ్ పనిచేయడం అనేది జరుగుతుందండి. సో ఆ నేపథ్యాన్ని కూడా చూసుకోవాల్సిన అవసరం అనేది ఉంటుంది. నెక్స్ట్ చూద్దామండి. Varanasi to be first cultural and tourism capital of the SCO for 2022-23. SCO అంటే SCO అనగా షాంఘై కోఆపరేషన్ ఆర్గనైజేషన్ అని చెప్పేసి అంటామండి. SCO అనగా షాంఘై కోఆపరేషన్ ఆర్గనైజేషన్. మరి ఈ షాంఘై సహకార సంస్థ ఓకేనా మనకి ఏర్పాటు చేయడం జరిగింది. ప్రధానమైన ఉద్దేశం ఏంటంటే ఇక్కడ షాంఘై కోఆపరేషన్ ఆర్గనైజేషన్ యొక్క ప్రధానమైన ఉద్దేశం, షాంఘై సహకార సంస్థ యొక్క ఉద్దేశం ఏంటంటే ఓకేనా పొలిటికల్ అండ్ ఒక ఎకనామిక్ అండ్ సెక్యూరిటీ కోఆపరేషన్ అనే ప్రధాన ఉద్దేశం. అంటే రాజకీయ సహకారం, తర్వాత భద్రతా సహకారం, ఆర్థిక సహకారం అనే నేపథ్యంలోనే మనకు 2001 సంవత్సరంలో షాంఘై సహకార సంస్థను ఏర్పాటు చేయడం జరిగింది. షాంఘై సహకార సంస్థను ఏర్పాటు చేసినప్పుడు 6 దేశాలు మాత్రమే సభ్య దేశాలుగా ఉండేవి. అవి China, Russia, Kazakhstan, Kyrgyzstan, Tajikistan, Uzbekistan. So 2017లో మరి ఈ యొక్క 6 సభ్య దేశాలు ఉన్నటువంటి SCO కూటమిలోకి ఇండియా, పాకిస్తాన్ చేరడంతో 8 సభ్య దేశాలకు చేరిందనమాట. అంటే ప్రజెంట్ అయితే షాంఘై సహకార సంస్థలో బీజింగ్ కేంద్రంగా పనిచేస్తున్నటువంటి రాజకీయ సహకారం, ఆర్థిక సహకారం, భద్రతా సహకారం అనే ఒక సంబంధించిన ఆబ్జెక్టివిటీతో, ఒక పర్పస్తో ఏర్పాటు చేయబడేటువంటి మరి ఈ షాంఘై సహకార సంస్థలు అయితే మరి ప్రజెంట్ అయితే 8 సభ్య దేశాలు అనేది ఉన్నాయి. మరి 2017లో భారత్, పాకిస్తాన్ చేయడంతో 8 సభ్య దేశాలు అయ్యాయి. అయితే ఈ రీసెంట్గా, వెరీ రీసెంట్గా ఈ షాంఘై సహకార సంస్థలో ఇరాన్ దేశం కూడా ఒక సభ్యదేశంగా చేరడం అనేది జరిగింది. కాబట్టి ఇరాన్ సభ్యదేశంగా చేరడంతో షాంఘై సహకార సంస్థలో సభ్య దేశాల సంఖ్య 9కి చేరినట్లయింది అని చెప్పేసి గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంటుంది. అంతేకాకుండా మరి షాంఘై సహకార సంస్థ ఈ యొక్క రాజకీయ సహకారం ఇలాంటి విషయాలు ఉన్నాయి కాబట్టి ఇక్కడ మనకి పర్టికులర్గా చూసినట్లయితే ఫస్ట్ టైం ఒక షాంఘై సహకార సంస్థ దేశాల మధ్య, అంటే షాంఘై సహకార సంస్థలు ఉన్న దేశాల మధ్య సాంస్కృతిక పర్యాటక సంబంధాలు మెరుగుపడాలనే ప్రధానమైన ఉద్దేశంతో ఫస్ట్ టైంని వారణాసి, మన ఉత్తరప్రదేశ్లోని వారణాసి నగరాన్ని ఒక ఎలా అనౌన్స్ చేయడం జరిగిందంటే 2022-23 ఒక సంవత్సరానికి సాంస్కృతిక పర్యాటక నగరంగా, అంటే ఎస్సీఓ యొక్క, అంటే షాంఘై సహకార సంస్థ యొక్క కల్చరల్ అండ్ టూరిజం క్యాపిటల్గా ప్రకటించడం జరిగింది. అంటే ఇక్కడ ఒక సాంస్కృతిక మరియు పర్యాటక రాజధాని, అంటే ఎస్సీఓ యొక్క సాంస్కృతిక పర్యాటక రాజధానిగా ప్రకటించడం జరిగింది. ఈ విషయాన్ని ఎస్సీఓ సెక్రటరీ జనరల్ అయినటువంటి, ఎస్సీఓ ప్రధాన కార్యదర్శి అయినటువంటి జాంగ్ మింగ్ దీన్ని ప్రకటించడం అనేది జరిగిందండి. సో కాబట్టి అడుగుతున్న సందర్భం మనకు ఉంటుంది. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ చూడండి, ఇప్పుడు మనకు కొన్ని కొన్ని దినోత్సవాలప్పుడు కానివ్వండి, కొన్ని కొన్ని వాటి కానివ్వండి అడుగుతున్న సందర్భం. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మనం చూసినట్లయితే ఇప్పుడు యునెస్కో చేత ప్రపంచ పుస్తక రాజధానిగా ఇటీవల కాలంలో దేన్ని ప్రకటించారంటే మెక్సికోలో ఉన్నటువంటి ఒక నగరాన్ని ప్రకటించడం అనేది జరిగింది. ఇట్లా మనకు ఒక విషయం మనకి ఇక్కడ ఇంపార్టెన్స్గా ఉంటుందన్నమాట. ఇప్పుడు అందుకోసమే ఈ సంబంధించినటువంటి అంశాన్ని మనం గుర్తుపెట్టుకోవాలి. ఎస్సీఓ ఒక షాంఘై సహకార సంస్థ యొక్క సాంస్కృతిక మరియు పర్యాటక రాజధానిగా 2022-23 సంవత్సరానికి దేన్ని ప్రకటించారు అంటే ఏ నగరాన్ని ప్రకటించారంటే వారణాసిని ప్రకటించారనే అంశాన్ని మనం చూసుకోవాల్సిన అవసరం ఉంది. సో మరో ఇంపార్టెంట్ విషయం మనకు ఉంది. ఈ వారణాసి దీంతో పాటుగా ఈ యొక్క సంబంధించినటువంటి ఎస్సీఓ గుర్తింపుతో పాటుగా గతంలో యునెస్కో గుర్తింపు కూడా రావడం జరిగిందండి. అంటే ఇలా గుర్తింపు రావడం వల్ల ఏమవుతుందంటే అక్కడ పర్యాటక పరంగా, కల్చరల్ పరంగా చాలా మంది అక్కడ, అంటే అక్కడ చాలామంది పర్యాటకులు రావడం జరుగుతుంది. అక్కడ ఉన్నటువంటి సంస్కృతి సాంప్రదాయాలు నేర్చుకోవడం జరుగుతుంది. దాని యొక్క ఇంపార్టెన్స్ తెలుస్తుంది. ఒక ఇండియన్ హెరిటేజ్ కల్చర్ యొక్క ఇంపార్టెన్స్ అనేది తెలుస్తుంది అని చెప్పేసి చెప్పొచ్చు అనమాట. ఈ నేపథ్యంలో మనకి యునెస్కో కూడా వారణాసి నగరాన్ని యునెస్కో క్రియేటివ్ సిటీస్ నెట్వర్క్ జాబితాలోకి, UCC అని అంటాం, యునెస్కో క్రియేటివ్ సిటీస్ నెట్వర్క్ జాబితాలో కూడా చేర్చడం జరిగింది. అంటే ఐక్యరాజ్యసమితి అనుబంధ సంస్థ అయినటువంటి మరి ఏదైతే ఐక్యరాజ్యసమితి విద్యా వైజ్ఞానిక సాంస్కృతిక సంస్థ ఉందో అందులో మరి ఒక క్రియేటివిటీ సిటీస్ నెట్వర్క్ అంటే ఇద్దరు సృజనాత్మక నగరాల జాబితాలో కూడా చేర్చడం జరిగింది ఈ వారణాసి నగరం అనమాట. ఆ నేపథ్యాన్ని కూడా గుర్తు తెలుసుకున్న అవసరం ఉంది. భారతదేశంలో అయితే యునెస్కో క్రియేటివ్ సిటీస్ నెట్వర్క్ జాబితాలో చేర్చబడినటువంటి నగరాలు మనం చూసినట్లయితే ఇక్కడ చెన్నై నగరం, చెన్నైతో పాటు ఇక్కడ హైదరాబాద్ నగరం, హైదరాబాద్తో పాటు ముంబై, సో ముంబైతో పాటు ఇక్కడ చూసినట్లయితే జైపూర్, జైపూర్తో పాటు ఒక వారణాసి, వారణాసి తర్వాత ఒక యునెస్కో క్రియేటివ్ సిటీస్ నెట్వర్క్ జాబితాలో చేరినటువంటి ఒక ఆరో నగరంగా ఇటీవల కాలంలో మన భారతదేశంలో ఆరో నగరంగా శ్రీనగర్ అనేది నిలిచింది. సో ఆ నేపథ్యాన్ని కూడా చూసుకోవాల్సిన అవసరం ఉంది. ఎందుకోసం అంటే స్టేట్మెంట్స్ రూపంలో మన క్వశ్చన్స్ అనేది ఇస్తున్నాడు. ఇటీవల కాలంలో 2022-23 సంవత్సరానికి ఎస్సీఓ సాంస్కృతిక సాంస్కృతిక పర్యాటక రాజధానిగా వారణాసిని ప్రకటించింది. గతంలో ఇంకొక పాయింట్ ఇచ్చేసి యునెస్కో క్రియేటివ్ సిటీస్ నెట్వర్క్ జాబితాలో భారతదేశంలో చోటు సంపాదించినటువంటి 6 నగరాల్లో వారణాసి ఒకటి అన్నప్పుడు కూడా సో మనకి ఇక్కడ అది కూడా రైట్ ఆన్సర్ అనేది అవుతుంది అనమాట, రెండు ఆప్షన్స్ కూడా. అంతేకాకుండా వారణాసి మనకి ఇంపార్టెన్స్ ఉంది. అంతే విషయం ఇక్కడ ఏంటంటే మనకు వారణాసి నుండి, వారణాసి లోకసభ నియోజకవర్గం నుండి, వారణాసి లోకసభ నియోజకవర్గం నుండి అక్కడ 17వ లోకసభకు గెలుపొందిన వారు భారత ప్రధాని నరేంద్ర మోడీ గారు. అక్కడి నుంచే లోకసభ సభ్యుడిగా గెలుపొందడం అనేది జరిగింది. గతంలో ప్రీవియస్ కాంపిటేటివ్ ఎగ్జామ్లో మనం వచ్చిన విషయం గమనించినట్లయితే వారణాసిలో ఈ జాతీయ విత్తన పరిశోధన సంస్థ ఉందండి. విత్తన పరిశోధన సంస్థ, మరి నేషనల్ సీడ్స్ ఓకేనా రీసెర్చ్ సెంటర్ అనేది ఎక్కడ ఉంది? విత్తన పరిశోధన సంస్థ వారణాసిలో ఉంది. అంతేకాకుండా మరో అంశం ఉంది ఫ్రెండ్స్, మనందరూ కూడా తెలుసు, ఫిలిప్పైన్స్ రాజధాని మనీలాలో International Rice Research Institute of India ఉంది. అంతర్జాతీయ వరి పరిశోధన కేంద్రం ఫిలిప్పైన్స్ రాజధాని మనీలాలో ఉంది. అక్కడే ఏషియన్ డెవలప్మెంట్ బ్యాంక్ ఉంది. అయితే మరి అంతర్జాతీయ వరి పరిశోధన కేంద్రం యొక్క దక్షిణాసియా ఒక పరిశోధన కేంద్రం అనేది ఎక్కడ ఉందంటే వారణాసిలో ఉంది. దీన్ని మనం ఐసార్క్ అని పిలుస్తాం. అంటే International Rice Research Institute of the South Asian Regional Centre అనేది ఎక్కడ కలదంటే వారణాసిలో ఉంది. గత ప్రీవియస్ ఎగ్జామ్స్లలో అలాంటి పాయింట్స్ అనేది కూడా రావడం జరిగిందండి. సో ఇది మనకి వారణాసి నేపథ్యంలో వచ్చినటువంటి కొంచెం ఇన్ఫర్మేషన్. ఇక నెక్స్ట్ వచ్చేసి మనకి ఓకేనా, సో మనకు ఒక ఇంపార్టెంట్ విషయం ఏంటంటే ఇక్కడ ఇంపార్టెంట్ ఒక America House of the Representative అంటే అమెరికా ప్రతినిధుల సభ సో మన భారతదేశంను ఒక కార్డ్సా నుండి మినహాయించడం జరిగిందని చెప్పేసి ఒకటి ఉంది. దాని ఇంగ్లీష్లో US House of the Representatives votes for the India specific CAATSA waiver. Waiver అంటే దాని నుండి విముక్తి చేయడం జరిగింది. దాని నుండి ఒక కార్డ్స్ అనేది ఒక మన భారతదేశానికి ఏం వర్తించదని చెప్పడం జరిగింది. ఏంది అసలు కార్డ్సా? మనకి ఎగ్జామ్లో రావడానికి ఉన్న ఇంపార్టెన్స్ బిట్ కార్ట్సా. కార్ట్సా అంటే ఇది మనకి డొనాల్డ్ ట్రంప్ అమెరికా అధ్యక్షుడిగా ఉన్నప్పుడు జరిగినటువంటి ఒక వాళ్ళు అమెరికా వాళ్ళు చేసుకున్నటువంటి అమెరికా కాంగ్రెస్ అమెరికా పార్లమెంట్ చేసిన ఒక చట్టం. ఏంటి కార్ట్సా చట్టం అంటే సో ఎవరైతే రష్యా నుండి కానివ్వండి, లేకపోతే ఇరాన్ నుండి కానివ్వండి, లేకపోతే ఉత్తర కొరియా లాంటి దేశాల నుండి కానివ్వండి, అంటే ఏదైతే అమెరికా లాంటి శత్రు దేశాలు ఏవైతే ఉన్నాయో, సో అమెరికాకు ఉన్నటువంటి శత్రు దేశాలు ఉన్నాయో అలాంటి దేశాల నుండి రక్షణపరమైన ఒప్పందాలు జరిగినప్పుడు సో అమెరికా యొక్క అనుమతి అవసరము, లేకపోతే అమెరికా ఒక వారికి ఎలాంటి విషయంలో సపోర్ట్ చేయదు అని చెప్పేసి ఒక సంబంధించినటువంటి ఒక ఒప్పందమే కార్డ్స్. ఇది 2017లో వచ్చింది ఫ్రెండ్స్ ఇది. మరి అయితే మనం ఏం చేశామంటే ఈ 2018లో ఒక ఒప్పందం చేసుకున్నాం. ఒక ఏంటంటే ఒప్పందం S-400 ఒక క్షిపణి వ్యవస్థల్ని ఒక ఐదు S-400 క్షిపణి వ్యవస్థల్ని US dollars 5 బిలియన్తో మనం ఒక ఒప్పందం చేసుకున్నాం వాళ్ళకి ఇచ్చి, అమెరికా ఎవరికి రష్యా వాళ్ళతో చేసుకున్నాం. అంటే రష్యా నుండి రష్యా నుండి S-400 క్షిపణి వ్యవస్థను కొనుగోలు చేయడానికి ఒప్పందం చేసుకున్నాం. కానీ ఒప్పందం ఏంటంటే కాట్సాకు వ్యతిరేకంగా ఉంది. ఈ విషయంగా ముందస్తు సంప్రదింపులు జరపలే మన భారతదేశము అమెరికాతో అని. సో ఆ నేపథ్యంలో ఎందుకోసం జరపాలంటే ఈ కాట్సా ఒప్పందం ఉంది కాబట్టి. ఈ నేపథ్యంలోనే జరిగిన విషయం ఏంటంటే ఇక్కడ మనకి అమెరికా ఒక భారత్ రష్యా నుండి S-400 క్షిపణి వ్యవస్థను కొనుగోలు చేయొచ్చు, మనకు అమెరికా భారతదేశానికి ఇది వర్తించదు అని చెప్పేసి ఇటీవల కాలంలో ఓటని ఒక అమెరికా ప్రతినిధుల సభ ఏం చేసిందంటే భారత్ను మినహాయింపు ఇచ్చింది అనమాట. దేని నుండి? కాట్సా నుండి. సో ఇది మనకు చూస్తే కొంచెం క్లిష్టంగా అనిపిస్తుంది, కొంచెం సంక్లిష్టంగా అనిపిస్తుంది. వాళ్ళు మనం కొనుగోలు చేసే విషయంలో అమెరికా ఎందుకు అడ్డుపడుతుంది అంటే ఆ కాట్సా ఒప్పందం ఉంది కాబట్టి. ఎందుకోసం మనకి అమెరికాకు మరి దౌత్య సంబంధాలు కానీ వాణిజ్య సంబంధాలు కానీ చాలా ఒక బలంగా ఉన్నాయి. ఎందుకోసం అంటే ఇరు పక్షాల నుండి ఇరు దేశాలు కూడా ఒకరిపైన ఒకరు ఆధారపడుతున్న సందర్భం ఉంది. కొంచెం మనం ఎక్కువ ఆధారపడతామని చెప్పేసి అమెరికా వాళ్ళు భావిస్తున్న పరిస్థితి మనకు తెలుసు. సో ఈ నేపథ్యంలో ఏంటంటే రష్యా అమెరికా మధ్య ఎప్పుడు ప్రచ్ఛన్న యుద్ధం అనేది కొనసాగుతుంది. ఇప్పుడు ఉక్రెయిన్ కూడా పరిస్థితి రష్యా అమెరికా మధ్య జరుగుతున్నటువంటి పరిస్థితినే చెప్పుకోవచ్చు. ఎందుకోసం అంటే నాటో సపోర్ట్ చేయడం ఇవంతా కూడా ఒక దాన్ని బేస్ చేసుకొని ఉంది. ఆ నేపథ్యంలో ఏం చేయడం జరిగిందంటే సో మన భారత్ని ఈ కాట్సా నుండి ఒక మినహాయింపు ఇచ్చింది. సో మీరు కొనుగోలు చేయొచ్చని అనుమతి ఇవ్వడం అనేది జరిగింది ఇండైరెక్ట్గా. సో ఇదైతే అందుకోసం ఈ మధ్య కాలంలో మన భారత్ చూసినట్లయితే స్వదేశీయంగానే చాలా వాటిని ఒక అభివృద్ధి చేసుకోవాలి. ఆత్మనిర్భర్ భారత్ అభియాన్ కానివ్వండి, ఇండిజినస్గా డెవలప్ చేసుకోవాలి. వెపన్ సిస్టమ్ పైన ఒకరు అనుమతి ఇవ్వడం అనేది ఇంత విడ్డూరంగా ఉంటుంది కాబట్టి ఆ నేపథ్యంలోనే సో ఈ యొక్క సంబంధించిన విషయం అయితే ఎగ్జామినేషన్ అడగడానికి ఉంటుంది. ఏంటంటే ఇటీవల కాలంలో కార్డ్స్ అనేది ఒకటి ఉంది, ఒక నాది దేనికి సంబంధించింది, ఆ కార్డ్స్ అంటే ఏంటి అబ్రివేషన్ అంటే countering America's adventures through the sanctions act. Countering America's adventures అంటే అమెరికా యొక్క శత్రుదేశాలు అమెరికా పైన ఏదైతే వ్యతిరేకంగా ఉన్నాయో ఆ దేశాల నుండి ఆ దేశాల నుండి పర్టికులర్ రక్షణ ఒప్పందాలు చేసుకుంటున్నప్పుడు మా దేశం యొక్క ఒక అనుమతి అవసరము అని చెప్పేసి చెప్పడమే కార్డ్స్ అనమాట, countering America's adversaries through sanction act. అందుకోసమే ఈ మధ్యకాలంలో మనకి ఎగ్జామ్ కూడా వచ్చింది, S-400 క్షిపణి వ్యవస్థని మన భారత్ ఏ దేశం నుండి కొనుగోలు చేస్తుంది అన్నప్పుడు రష్యా నుండి కొనుగోలు చేస్తున్న విషయం. సో ఈ అమెరికా అడ్డంకి కూడా తొలగిపోయింది అనమాట. ఇది మనకి అమెరికా సంబంధించిన సమాచారంలో కార్డ్స్ అనేది ఇంపార్టెన్స్గా ఉంది. అందుకోసమే మన భారతదేశం కూడా ఈ 2+2 సదస్సులు కూడా నిర్వహిస్తూ ఉంది. ఈ 2+2 సదస్సులు కూడా మనకి అమెరికాతో నిర్వహిస్తున్నాం. ఇలాంటి సంబంధించినటువంటి ఏదన్నా భేదాభిప్రాయాలు ఉంటే ఏంటంటే దాన్ని తొలగించుకోవడానికి భారత్ అమెరికా దేశాల మధ్య 2+2 సదస్సులు నిర్వహిస్తూ ఉన్నారు. గతంలో రష్యాతో నిర్వహించాం, గతంతో జపాన్తో కూడా నిర్వహించడానికి మన ప్రయత్నాలు జరుగుతూ ఉన్నాయి. మరి ఈ 2+2 సదస్సులో ఇరు దేశాలకు చెందినటువంటి రక్షణ శాఖ మంత్రులు, ఇరు దేశాలకు చెందిన రక్షణ శాఖ మంత్రులు, ఇరు దేశాలకు చెందినటువంటి విదేశాంగ మంత్రులు పాల్గొనడం అనేది జరిగింది. ఆ నేపథ్యంలో ఒక మేము కాట్సాకు ఒక మా నుండి మినహాయింపు ఇవ్వండి అని చెప్పేసి భారత్ కంకాసా అంటే కమ్యూనికేషన్ కంపాటబిలిటీ, ఒక కమ్యూనికేషన్ కంపాటబిలిటీ సెక్యూరిటీ అగ్రిమెంట్ అనే ఒక ఒప్పందం. అంతేకాకుండా బేకాన్ ఒప్పందం అంటే బేసిక్ ఎక్స్చేంజ్ కోఆపరేషన్ అగ్రిమెంట్ను కూడా మనం చేసుకోవడం అనేది జరిగింది అమెరికా దేశంతో అనమాట. ఇది దానికి సంబంధించిన కొనసాగింపుగా ఉన్నటువంటి పాయింట్స్ అండి. బేటీ బచావో బేటీ పడావో 2015లో ప్రారంభించిన కార్యక్రమం అండి ఇది. ఒక బేటీ బచావో బేటీ పడావో అంటే ఆడపిల్లల సాధికారత అనే ప్రధాన ఉద్దేశం. దానికన్నా ముందు ఏంటంటే దేశంలో ఈ బాలబాలికల నిష్పత్తి అంటాం, అంటే సెక్స్ రేషియో అంటే బాయ్స్ అండ్ గర్ల్స్ యొక్క లింగ నిష్పత్తి అనేది తగ్గుపోయిపోతుంది. 2011 జనాభా లెక్కల ప్రకారం అయితే 2011 మన సెన్సెస్ ప్రకారం అయితే దేశంలో 1000 మంది బాయ్స్కి సో ఉన్నటువంటి గర్ల్స్ ఎంత అంటే 919 గర్ల్స్ మాత్రమే ఉన్న పరిస్థితి ఉంది. ఈ నేపథ్యంలో దేశం అంటే కొన్ని జిల్లాల్లో, కొన్ని దేశంలో అయితే కొన్ని రాష్ట్రాల్లో, కొన్ని జిల్లాల్లో మరీ తక్కువ ఉన్న పరిస్థితి మనకు ఉంది. ఫర్ ఎగ్జాంపుల్ చూసినట్లయితే ఇప్పుడు హర్యానా రాష్ట్రంలో అయితే 2011 ప్రకారం అయితే సో మరి బాయ్స్ అండ్ గర్ల్స్ ఆ రేషియో అనేది చాలా తక్కువ అన్నమాట. ఎవ్రీ 1000 బాయ్స్కి అక్కడ 834 గర్ల్స్ ఉన్న పరిస్థితి ఉంది. ఇది ఓన్లీ బాయ్స్ అండ్ గర్ల్స్ చెప్తున్నాము, అంటే బిలో 6 ఇయర్స్ లోపు. మరి ఈ నేపథ్యంలో మరి రానున్న ఫ్యూచర్లో ఇబ్బంది అవుతున్న పరిస్థితి ఉంది అన్ని రకాల అన్ని విధాలుగా మనం చూసినట్టయితే ఇక్కడ లింగ నిష్పత్తి విషయం. అందుకోసమే బేటీ బచావో బేటీ పడావో అనే కార్యక్రమాన్ని చేయడం జరిగింది. అంటే ఆడపిల్లల సాధికారత అనే ఒక ప్రధానమైన ఉద్దేశంతో ఈ యొక్క ఆడపిల్లల ఆడపిల్లల యొక్క సంబంధించినటువంటి వాళ్ళ యొక్క సంఖ్యను పెంచాలి అనే ఒక ఉద్దేశంతో బేటీ బచావో బేటీ పడావో అనే కార్యక్రమాన్ని 2015లో ప్రారంభించడం జరిగింది. చాలా రాష్ట్రాలు కూడా బేటీ బచావో బేటీ పడావో కార్యక్రమానికి ప్రచారకర్తలను కూడా నియమించుకోవడం అనేది జరుగుతూ ఉంది. ఈ నేపథ్యంలో మనం నిన్న డిస్కస్ చేసాం కొన్ని క్లాసెస్లో. రాజస్థాన్ రాష్ట్రం యొక్క బేటీ బచావో బేటీ పడావో యొక్క కార్యక్రమం ప్రచారకర్తగా అయితే ఒక అవనీ లెక్కాను నియమించడం జరిగింది. హర్యానా రాష్ట్ర బేటీ బచావో బేటీ పడావో కార్యక్రమానికి సాక్షి మాలిక్ రెజ్లింగ్ క్రీడాకారిని నియమించడం జరిగింది. అవనీ లెక్కార్ అంటే వారు పారా ఒలింపిక్ క్రీడాకారిని, షూటింగ్ క్రీడాకారిని, పారా ఒలింపిక్ క్రీడలో 2 పతకాలు కూడా సాధించడం జరిగింది. సో ఆ నేపథ్యం అనమాట. ఇక్కడ కూడా బేటీ బచావో బేటీ పడావో కార్యక్రమాన్ని ఇప్పుడు ఉమెన్ అండ్ చైల్డ్ డెవలప్మెంట్ అంటే ఇక్కడ మహిళా శిశు సంక్షేమ శాఖ ప్రజెంట్ అయితే ఈ మంత్రిగా ఎవరు పనిచేస్తున్నారంటే స్మృతి ఇరానీ పనిచేస్తున్నారు. స్మృతి ఇరానీ పనిచేస్తున్నటువంటి మరి కేంద్ర మహిళా శిశు సంక్షేమ శాఖ ఏదైతే మంత్రిత్వ శాఖ స్మృతి ఇరానీ ఉన్నారో సో వారికి మినిస్ట్రీ వాళ్ళు ఒక నిర్ణయం తీసుకున్నారు. ఏమనంటే బేటీ బచావో బేటీ పడావో కార్యక్రమాన్ని మరికొన్ని కేంద్ర మంత్రిత్వ శాఖలతో సమన్వయం చేసుకొని దేశవ్యాప్తంగా ఉన్న అన్ని జిల్లాలలో అమలు చేయాలి అని చెప్పేసి ఒక ప్రధానమైన ఉద్దేశంతో చేయడం జరిగింది. మరి ఏ మినిస్టర్ ఏ సంబంధించినటువంటి వాటిలో అంటే హెల్త్ అండ్ ఫ్యామిలీ వెల్ఫేర్, ఆరోగ్య మరియు కుటుంబ సంక్షేమ శాఖ అండ్ కేంద్ర విద్యాశాఖ ministry of the education. So ఈ వాళ్ళతో ఆ మినిస్ట్రీస్తో ఒక సంయుక్తంగా బేటీ బచావో బేటీ పడావో కార్యక్రమాన్ని ప్రతి పాఠశాలలో ఒక గర్ల్స్ యొక్క ఇంపార్టెన్స్ చెప్పడం, ఒక వాళ్ళ సంబంధించినటువంటి ఒక సాధికారత కృషి చేయడం అనేది ఒక ప్రధానమైన ఉద్దేశంతో ఇచ్చేస్తారు అనమాట. మనకి ఎగ్జామినేషన్లు వచ్చి అడిగే అవకాశం ఉందంటే కొంచెం స్టాక్ జీకే ఇన్ఫర్మేషన్తో పాటు ఎప్పుడు ప్రారంభించారు తో పాటుగా బేటీ బచావో బేటీ పడావోలో ఇప్పుడు ఏ కేంద్ర మంత్రిత్వ శాఖలు సమన్వయంతో పనిచేస్తున్నాయంటే కేంద్ర మహిళా శిశు సంక్షేమ మంత్రిత్వ శాఖతో పాటుగా మరి కేంద్ర ఆరోగ్య కుటుంబ సంక్షేమ మంత్రిత్వ శాఖ, కేంద్ర విద్యాశాఖలు కూడా భాగస్వామ్యం కావడం అనేది జరిగింది. మరి కేంద్ర మహిళా శిశు సంక్షేమ శాఖ మంత్రి అంటే మనకు స్మృతి ఇరానీ చెప్పడం జరిగింది. మరి కేంద్ర ఆరోగ్య కుటుంబ సంక్షేమ శాఖ మంత్రి అంటే ఎవరు అంటే ఇక్కడ వారు ఒక మన్సుఖ్ మాండవీయ. కేంద్ర విద్యాశాఖ మంత్రి అంటే ఎవరంటే ధర్మేంద్ర ప్రధాన్ ఉన్నారండి. నెక్స్ట్ వచ్చేసి మనకు లండన్లో లండన్ ఇండియన్ ఫిలిం ఫెస్టివల్ జరిగింది. అంటే లండన్ ఇండియన్ ఫిలిం ఫెస్టివల్ ఎక్కడ జరిగిందంటే లండన్లో జరిగింది. మరి ఈ లండన్ ఇండియన్ ఫిలిం ఫెస్టివల్లో సో మరి 2022లో లండన్లో జరిగినటువంటిలో ఐకాన్ అవార్డ్స్ ఇచ్చారనమాట. అంటే ఒక ప్రత్యేకమైనటువంటి అంటే సినిమా రంగానికి కృషి చేసినటువంటి వారికి ఐకాన్ అవార్డ్స్ ఇచ్చారు. ఈసారి ఒక ఫిలిం మేకర్స్ అయినటువంటి అపర్ణా సేన్ మరియు నందితా దాస్, సో మరి వీళ్ళు ఒక అద్భుతమైనటువంటి చాలా సినిమాలు అనేది ఒక సందేశాత్మక సినిమాలు తీయడం ద్వారా, నటించడం ద్వారా వీళ్ళకి ఐకానిక్ అవార్డ్స్ 2022 ఇవ్వడం జరిగింది. అంతేకాకుండా ఈ లండన్ ఇండియన్ ఫిలిం ఫెస్టివల్లో మరి ప్రత్యేకమైనటువంటి జ్యూరీ అవార్డు అంటారు, స్పెషల్గా ఇచ్చేది ఒక జ్యూరీ ప్రైజ్. ఈ జ్యూరీ ప్రైజ్ను జాగ్రన్ అనే ఒక సంబంధించినటువంటి ఒక సినిమాకి ఇవ్వడం జరిగింది. ఈ జాగ్రన్ నిర్మాతలుగా ఒక డైరెక్టర్స్గా రిత్విక్ జోషి, హార్దిక్ ఒక సాధ్వాని వీళ్ళు డైరెక్టర్స్గా అండ్ కో డైరెక్టర్గా ఉన్నారు. సో వాళ్ళకి ఈ యొక్క గుర్తింపు అనేది రావడం జరిగింది. కాబట్టి ఇటీవల జరిగినటువంటి లండన్ ఇండియన్ ఫిలిం ఫెస్టివల్లో ఐకాన్ అవార్డ్స్ పొందిన వారు ఎవరు, లేదా జ్యూరీ ప్రైజ్ అవార్డు పొందిన వారు ఎవరు, దానికి డైరెక్టర్స్ ఎవరు ఉన్నారనే అంశాన్ని ఇక్కడ చూసుకోవాల్సిన అవసరం ఉంది. ఫిలిం ఫెస్టివల్స్ పైన, తర్వాత ఆస్కార్ అవార్డ్స్ పైన, కేన్స్ ఫిలిం ఫెస్టివల్ పైన, మనకి ఇటీవల కాలంలో ముంబై ఇంటర్నేషనల్ ఫిలిం ఫెస్టివల్ ఇలాంటి వాటిపైన మనం ఖచ్చితంగా బిట్స్ని ఎక్స్పెక్ట్ చేయొచ్చండి. ఇక నెక్స్ట్ వచ్చేసి మనకి చైనాలో జరిగినటువంటి ఒక సమావేశం, ఒక ప్రపంచవ్యాప్తంగా 300కు పైగా సంబంధించినటువంటి స్కాలర్స్ రావడం, వివిధ దేశాల వాళ్ళు శాంతి ప్రతినిధులు అందులో పాల్గొనడం జరిగింది. ఇది ఒక 10th edition of the world peace forum award, peace forum సంబంధించినటువంటి మీటింగ్ అండి. వరల్డ్ పీస్ ఫోరం అని చెప్పేసి అంటామండి. మనకు వరల్డ్ ఎకనామిక్ ఫోరం తెలుసు, ఒక వరల్డ్ ఎకనామిక్ ఫోరం సమావేశం, ఇది ఎకనామిక్ విషయాలపైన. ఇదే చైనాలో బావో ఫోరం అని చెప్పేసి ఒకటి ఉంటుందండి. బావో ఫోరం అంటే అది కూడా మనకు ఏషియన్ ఎకనామిక్ ఫోరం అంటాం, అది చైనాలో జరుగుతుంది. వరల్డ్ ఎకనామిక్ ఫోరం అంటే స్విట్జర్లాండ్లోని దావోస్లో జరుగుతుంది. లైక్ that ఇది పీస్ ఫోరం అంటే శాంతి విషయాలపైన చర్చించడానికి ఒక ప్రధానమైన ఒక వేదికగా చెప్పుకోవచ్చు. ఇది 10th edition అనమాట. ఇది ఒక 10వ సదస్సు జరిగింది. ఎక్కడ జరిగిందంటే బీజింగ్లో జరిగింది. బీజింగ్లోని సింగ్వా యూనివర్సిటీ ఏదంటే సింగ్వా యూనివర్సిటీ ఒక నిర్వహించడం జరిగింది. ఇందులో మన భారతదేశం తరపున చైనాలో ఉన్నటువంటి మన భారత రాయబారి India ambassador to the China Pradeep Kumar Rawat ఇందులో పాల్గొనడం జరిగింది. సో ఇందులో ప్రధానంగా దేనిపైన చర్చించడం జరిగిందంటే ప్రిజర్వింగ్ the international stability, అంటే ప్రపంచవ్యాప్తంగా ఏదైతే ఒక అంతర్జాతీయ సుస్థిరతని కాపాడాలి, స్థిరత్వం కాపాడాలి, స్థిరత్వంగా ఉండాలి, శాంతిగా ఉండాలి అనే ప్రధానమైన ఉద్దేశం అనేది ఉంది. ఇది చైనాలో జరగడం జరిగిందనమాట. కాబట్టి ఎందుకోసం ప్రజెంట్ అయితే రష్యా ఉక్రెయిన్ల మధ్య ఇలాంటి యుద్ధ వాతావరణం ఉండడం, ఈ నేపథ్యంలో ఈ సదస్సుకి ఇంపార్టెన్స్ అనేది ఇవ్వడం అనేది జరిగింది. గతంలో ఇలాంటి సదస్సులు జరిగినాయి. హార్ట్ ఆఫ్ ఏషియా అనే పేరుతో ఒక సదస్సు జరిగినాయి అనమాట ఈ శాంతి విషయంలో, హార్ట్ ఆఫ్ ఏషియా అని చెప్పేసి. అలాంటి దాంట్లో మన ఇక్కడ అది జరగలేదు కాబట్టి ఇలాంటివి జరుగుతుంది కాబట్టి రాబోయే పోటీ పరీక్షలు ఇలాంటి ప్రశ్నలు మనం ఎక్స్పెక్ట్ చేయడానికి ఉంటుందండి. ఇక జగదీష్ ధన్ఖడ్ అండి. సో మనందరూ కూడా తెలుసు జగదీప్ ధన్ఖడ్. ఎవరు జగదీప్ ధన్ఖడ్ అంటే వీరు సో పశ్చిమ బెంగాల్ గవర్నర్గా పనిచేసి ఇప్పుడు జరగబోతున్నటువంటి ఉపరాష్ట్రపతి ఎన్నికల్లో, ఒక వైస్ ప్రెసిడెంట్ ఎన్నికల్లో ఎన్డీఏ తరపున వీరిని ఒక ప్రధానమైనటువంటి ఒక పోటీదారుడిగా ఎంపిక చేయడం జరిగింది. నేషనల్ డెమోక్రటిక్ అలయన్స్ వాళ్ళు ప్రజెంట్ మన కేంద్ర ప్రభుత్వంలో అధికారం ఉన్నటువంటి కూటమి ఏదైతే ఉందో ఎన్డీఏ, నేషనల్ డెమోక్రటిక్ అలయన్స్ వాళ్ళు తమ పార్టీ అభ్యర్థిగా, తమ పార్టీ ఉపరాష్ట్రపతి, తమ కూటమి యొక్క ఉపరాష్ట్రపతి అభ్యర్థిగా 2022 సంవత్సరం ఉపరాష్ట్రపతి ఎన్నికల్లో జగదీప్ ధన్ఖడ్ని ఒకరిని ప్రకటించడం జరిగింది. అదే విపక్షాల తరపున అంటే అపోజిషన్ లీడర్స్ తరపున 17 పార్టీల వాళ్ళు మార్గరెట్ ఆల్వాని ఆ విధంగా వాళ్ళు ప్రకటించడం జరిగింది. ఇక్కడైతే జగదీప్ ధన్ఖడ్ని ప్రకటించడం జరిగింది. జగదీప్ ధన్ఖడ్ యొక్క ఉద్దేశం చూసినట్లయితే ప్రారంభంలో న్యాయవాదిగా సో పనిచేశారు. వీరు రాజస్థాన్లోని జున్జున్ జిల్లా ఒక ఖిదావా గ్రామంలో పుట్టడం జరిగింది. ఈ జున్జున్ అనే నియోజకవర్గం నుండి లోకసభకి ఎన్నికయ్యాడు. కేంద్ర సహాయ మంత్రి కూడా పనిచేశాడు. అంతేకాకుండా కిషన్గఢ్ అనే రాజస్థాన్ కిషన్గఢ్ నుండి వీరు ఎమ్మెల్యే కూడా, రాజస్థాన్ అసెంబ్లీ కూడా ఎంపీ కావడం అనేది జరిగిందండి. కాబట్టి రాష్ట్రపతి ఉపరాష్ట్రపతి ఎన్నికలు ఈ సంవత్సరం జరుగుతున్న నేపథ్యం ఉంది కాబట్టి ఖచ్చితంగా మరి ఏదో విధంగా మనకి ఎగ్జామినేషన్లు అయితే బిట్స్ అని రావడం జరిగింది. మన గత క్లాసెస్ కూడా డిస్కస్ చేసుకోవడం అనేది జరిగిందండి. ఇక నెక్స్ట్ వచ్చేసి మనకి మహారాష్ట్ర మళ్ళీ న్యూస్లో ఉంది. మహారాష్ట్రలో మనకి రాజకీయ సంక్షోభం ముగిసిన పరిస్థితిలో అక్కడ ఉద్ధవ్ ఠాక్రే తన పదవిని కోల్పోయిన తర్వాత ఒక తిరుగుబాటు నేత శివసేన పార్టీకి చెందినటువంటి ఏక్నాథ్ షిండే అక్కడ ముఖ్యమంత్రి కావడం జరిగింది. ఉప ముఖ్యమంత్రిగా బీజేపీ భారతీయ జనతా పార్టీకి చెందినటువంటి దేవేంద్ర ఫడ్నవీస్ ఉప ముఖ్యమంత్రి కావడం జరిగింది. సో మరి రాహుల్ నర్వేకర్ అక్కడ ఒక రాష్ట్ర శాసనసభకి స్పీకర్గా అతి చిన్న వయసులో నియమితులు కావడం జరిగింది. అయితే ఇప్పుడు మహారాష్ట్ర శాసనసభ నిర్ణయం తీసుకుంది సార్, మహారాష్ట్ర మంత్రిమండలి నిర్ణయం తీసుకుంది.
మహారాష్ట్రలోని ఔరంగాబాద్, మహారాష్ట్రలోని ఉస్మానాబాద్ నగరాల పేర్లు మార్చడం జరిగింది. మహారాష్ట్రలోని ఔరంగాబాద్ పేరును ఛత్రపతి సంభాజీ నగర్గా మార్చడం జరిగింది. అంతేకాకుండా ఉస్మానాబాద్ పేరుని దారాశివుగా మార్చడం జరిగింది. అంతేకాకుండా ముంబైలో ఉన్నటువంటి నవీ ముంబై అంతర్జాతీయ విమానాశ్రయం పేరును డిబి పాటిల్ అంతర్జాతీయ విమానాశ్రయంగా సో పేరు పెట్టడం జరిగింది. మహారాష్ట్రకు చెందినటువంటి ప్రముఖ నాయకుడి పేరు అనమాట డిబి పాటిల్, ఎంతో కృషి చేసిన వారు. కాబట్టి పేర్లు మార్చినప్పుడు ఎగ్జామ్లు అడుగుతున్న సందర్భం ఉంటుంది కాబట్టి ఔరంగాబాద్ పేరు ఎలా మార్చారు అంటే ఔరంగాబాద్ పేరును ఛత్రపతి సంభాజీనగర్, ఉస్మానాబాద్ పేరుని ఎలా మార్చారంటే దారాశివ, నవీ ముంబై అంతర్జాతీయ విమానాశ్రయాన్ని డిబి పాటిల్ పేరుగా, డిబి పాటిల్ అంతర్జాతీయ విమానాశ్రయంగా పేరు మార్చడం జరిగింది. గతంలో అడిగాడు. ఇప్పుడు కాలికట్ అంటే అందరికీ మనకు తెలుసండి. ఒకప్పుడు కాలికట్ అనేవాళ్ళు, ఇక్కడ ఇది కేరళలో ఉంది. పోర్చుగీస్ నావిగేటర్ వాస్కోడిగామ ఇదే ప్రాంతంలో అడుగుపెట్టాడు మొదటిసారిగా, మీ అందరికీ తెలుసు. మనందరికీ కాలికట్ ప్రాంతాన్ని ఇప్పుడు 2003లో కోజికోడ్గా మార్చారు. వెంటనే ఎగ్జామ్లో రావడం జరిగింది. కానీ కాలికట్ కొత్త పేరేంటి అని ఒక్కొక్క ఎగ్జామ్లో, కోజికోడ్ యొక్క పాత పేరేంటి, ఇలాంటి ప్రశ్నలు. కాబట్టి ఇప్పుడు కాలికట్ కొత్త పేరు ఏంటంటే కోజికోడ్, ఇది కేరళలో ఉంది. ఇలాంటి నేపథ్యాన్ని కూడా చూసుకోవాల్సిన అవసరం అనేది ఉందండి. 75 ఏళ్ల పార్లమెంటరీ ప్రజాస్వామ్యం, ఇది ఒక సదస్సు అండి. ఎందుకోసం అంటే మనం భారతదేశ స్వాతంత్రానికి 75 ఇయర్స్ అన్న సందర్భం మనకు ఉంది కాబట్టి ఈసారి ఆజాదీ కా అమృత మహోత్సవం లాంటి కార్యక్రమాలు నిర్వహిస్తున్నాం కాబట్టి 75 ఏళ్ల పార్లమెంటరీ ప్రజాస్వామ్యం అనే ఒక ప్రత్యేకమైన సదస్సు జరిగింది. ఈ ప్రత్యేకమైన సదస్సుకి వేదికగా నిలిచినటువంటి ఒక అసెంబ్లీ శాసనసభ రాజస్థాన్ అసెంబ్లీ. మరి ఈ కార్యక్రమంలో జస్టిస్ ఎన్వి రమణ గారు, సో జస్టిస్ ఎన్వి రమణ గారు పాల్గొనడం జరిగింది, మన భారత సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి. అంతేకాకుండా అశోక్ గెహ్లట్ పాల్గొనడం జరిగింది. సో మరి రాజస్థాన్ ఒక ముఖ్యమంత్రి, అంతేకాకుండా కేంద్ర న్యాయశాఖ మంత్రి అయినటువంటి కిరణ్ రిజిజు కూడా ఇలా ప్రముఖులు ఇలా పాల్గొనడం అనేది జరిగింది. ఇది అంటే పార్లమెంటరీ ప్రజాస్వామ్యం పైన చర్చలు అవి వేదికగా నిలిచింది. మనకి ఎగ్జామినేషన్ అడగాలనుకున్న ఒక ఇంపార్టెంట్ పాయింట్గా చెప్పొచ్చు. భారతదేశ స్వాతంత్రానికి 75 సంవత్సరాల సందర్భంగా ఈ క్రింది ఏ రాష్ట్ర శాసనసభ 75 ఏళ్ల పార్లమెంటరీ ప్రజాస్వామ్యం అనే ఒక సదస్సు నిర్వహించింది అన్నప్పుడు రాజస్థాన్ అసెంబ్లీ అండి. సో ఆ అంశం ఇంపార్టెన్స్ చూసుకోవాలి, ఓకేనా. ఇవ్వండి మనకి జూలై 18, 2022 ఉన్న ముఖ్యమైనటువంటి ఎగ్జామ్ ఓరియంటెడ్ current affairs అండి. Thank you friends and all the best.